అందరికీ నమస్కారం.
కొంచెం సైడ్ ఉన్నా, కొద్ది సైడ్ ఉన్నా, కొంచెం సైడ్ ఉన్నా,
ఈ వెనక చూడండి,
కొంచెం సైడ్ ఉండు.
నారాయణ స్కూళ్ళు తిరువూరు. ఈ స్కూలు పక్కనున్న మూడు షాపుల్లో బెల్ట్ షాపులు మద్యం అమ్ముతున్నారు. ఫలితంగా తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలు కూడా దురలవాట్లకి లోనై దారి తప్పడం జరుగుతుంది. కాబట్టి ఎస్ఐ ఎక్సైజ్ శాఖ వారు తిరువూరులో ఉన్న ప్రతి బెల్ట్ షాప్ని ఇరవై నాలుగు గంటల్లో తొలగించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్యం షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్యం షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న నాలుగు మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు, బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ నలభై బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ నాలుగు మద్యం షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు మద్యం షాపుల లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఎక్సైజ్ శాఖ వారికి నేను చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.